ఇది చాలా మంది చాలా కాలం నమ్మిన విషయం ఏంటంటే Prabhas కి అనుష్కకి మ్యారేజ్ జరుగుతుంది 100%.
అదే చెప్పాం కదండి, అవన్నీ rumours, 100% rumours.
Rumours, rumours, 100% rumours. ఇప్పుడు ఇంకా అసలు
ఇప్పుడు ఆయనకి నచ్చి చేసుకోవాలంటే ఎవరు వద్దనేవారు ఎవరు ఉండరు కదా, ఆయన ఇష్టం.
ఎవరు వద్దంటారు అవును,
ఆయన హ్యాపీగా ఉండటానికి ఆయన లైఫ్కి ఆయన ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ బాబు మెంటాలిటీ, బాబు చాలా matured person, Babu.
matured and pure mind, pure mind అంటే మ్యానిపులేషన్స్
అవును, అదే అదే అసలు తెలియదు ఫ్యామిలీకి అసలు లేదు. ఎవరైనా బాగున్నారు అంటే పదింతలు సంతోషపడతాం. నేనైనా కృష్ణరాజు గారైనా, మా పిల్లలైనా, బాబు అయినా, ఇది ఆ మెంటాలిటీ అందరికీ.
అవునండి, అవునండి. అవును. ఇప్పుడు నేను ఇంకొక విషయం అంటే మీరు మా ప్రాంతం మనిషి, విజయనగరం ఆ ప్రాంతం మీది.
అవునండి, విజయనగరం. అబ్బో! విజయనగరం అంటే అసలు
అవునమ్మా. అంటే మీరు నార్మల్గా అంటే మీరు సినిమా ఇండస్ట్రీతో మీ కుటుంబానికి ఏ రకమైన సంబంధం లేదు.
లేదు. అవును,
మీరు ఆ ప్రాంతం వాళ్ళు, అక్కడ సంప్రదాయాలు అక్కడ అంతా వేరు.
అంతే.
ఈ కృష్ణరాజు గారు అంటే కంప్లీట్గా సినిమా హీరో, ప్రొడ్యూసరు, సూర్యనారాయణ రాజు గారు కూడా ప్రొడ్యూసరు, మళ్ళీ Prabhas హీరో, ఇదంతా ఒక సినిమా వాతావరణం.
అవునండి, అవునండి. <chuckles>
అసలు మీరు దీంట్లోకి వచ్చి ఎట్లా అడ్జస్ట్ అయ్యారండి?
అంటే నాకు మామూలుగా చాలా ఇష్టం. అంటే కృష్ణరాజు గారు మాకు ఎక్కడో దూరపు బంధుత్వం ఎక్కడో ఉంది అయినప్పటికీ కూడా మా మదరు, మా ప్రాంతం వారు అందరూ కూడా కృష్ణరాజు గారు పైన బయట చేసే పనుల గురించి ఆయన చాలా గొప్ప వ్యక్తి అవన్నీ కూడా చెప్పుకుంటూ ఉండేవారు అమ్మగారు వీళ్ళంతా. అబ్బా కృష్ణరాజు గారు ఎంత గొప్ప వ్యక్తి అని అంటే ఎవరికైనా హెల్ప్ అంటే చేస్తారు, తర్వాత పెళ్ళిళ్ళు అంటే అందరికీ ఆయన అంత సాయం చేస్తారు. ఇలా ఈయన గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. తూర్పు పడమర అంటారు కదా, అందరికీ తెలుసు అన్నమాట. అలా అనుకునేవారు. కానీ అలాగే మేము మా కజిన్ సిస్టర్ని కృష్ణరాజు గారు మా ఒక ఆడపడుచు వారు ఉంటారు, మరిది గారికి ఇచ్చాం అన్నమాట. మా ఆడపడుచును మా కజిన్ సిస్టరు తోటికోడలు.
ఓ
అలాగే వైజాగ్లో ఉండేవారు వారు. కృష్ణరాజు గారికి ఫస్ట్ వైపు తెలుసు కదండి, సీతాదేవి గారు, మొగల్తూరు.
అవునండి, అవునండి, అవును,
వారు మేనత్ గారు మనవరాలనే చేసుకున్నారు ఇష్టపడి కృష్ణరాజు గారు సీతాదేవి గారిని.
అవునండి,
ఆరు అనుబంధం కూడా ఎంతో గొప్పగా ఎంతో ఇష్టం కృష్ణరాజు గారికి ఆవిడంటే.
తెలుసండి నాకు.
ఆవిడ కూడా మీకే తెలుస్తుంది, నాకు అందరూ చెప్తూ ఉంటారు.
అవునండి.
సడన్గా అనుకోకుండా పాపం యాక్సిడెంట్లో చాలా కృష్ణరాజు గారి జీవితంలో ఏదైనా చాలా విషాదం ఏదైనా ఉందంటే అదే.
ఒక విషాదం ఏదైనా ఉన్నదంటే అదొక్కటేనండి.
ఫ్యామిలీలో అందరినీ చూసుకుని బాగా ఉంటున్నప్పుడు అలా జరగటం, తర్వాత ఆయన బాగా డిప్రెషన్కి వెళ్ళటం. అదే తండ్రి గారు వీర వెంకట సత్యనారాయణ రాజు గారు కొడుకంటే ఒక దశరథుడు అయినైతే రాముడు లాగా అనమాట. నా పెద్ద కొడుకు అంటే నాకు రాముడు, చిన్న కొడుకు లక్ష్మణుడు, అలా అనమాట. పిల్లలంటే అంత ప్రేమ మా తండ్రి గారికి తల్లి గారికి కూడా. ఈయన కూడా అలాగే చూసేవారు వాళ్ళిద్దరు. నేను కొడుకుకి అందరు ఆకలి తెలుసు కానీ ఆడ ఆకలి తెలీదు, ఎవరైనా మన ఆకలి తెలుసుకొని భోజనం పెట్టాలి. అలాంటిది ఇంకా చాలా లైఫ్ ఉంది వాడికి. ఎవరో ఒకరు తన వాళ్ళంటూ అందరూ భయపడతారు కదా, అంటే ఆ రెస్పెక్ట్ మీద అందరూ చొరవగా వెళ్ళలేరు కదా. అక్క చెల్లెళ్ళు అవనియండి, పిల్లలే అవనియండి, తమ్ముడు అంత ప్రేమైన తమ్ముడే అవనియండి, వీళ్ళంతా ఆలోచించుకొనైనా కొడుకు పెళ్లి చేయాలని.
అవునండి.
బాబు నువ్వు పెళ్లి చేసుకోవాలంటే, బాబుజీ మీరు పెద్దోరు కదా, అలా మాట్లాడచ్చా అసలు, నేను పెళ్ళి ఎలా చేసుకుంటాను అనుకున్నా. వాళ్ళిద్దరికి చాలా డిస్కషన్ జరిగాయంట. ఆయన ఏదో అన్నట్టు ఆయన సత్యాగ్రహం లాగా అంత ఏజ్లో ఫుడ్ మానేశారంటండి. మొత్తం నా కొడుకు అనే వరకు నేను ఫుడ్ ముట్టుకోను, నేను పెళ్లి చేసుకుంటాను అంటేనే ఆ రోజే నేను తింటాను. అంత పెద్ద ఏజ్ ఆయన ఉపవాసం చేసి ఎలా ఉంటారు, ఇంక అసలే తండ్రి అంటే తండ్రి గారి మాట కోసం అని సరే అయితే మీ ఇష్టం అన్నారంట. అప్పుడు ఎవరు పిల్ల, నా కొడుకుని ఎవరిని బాగా చూసుకునే పిల్ల అని అలాగ మా చుట్టాలు అక్కడ అక్కారు అన్నాను కదా, కజిన్ సిస్టర్, మా చుట్టాలు ఉంటారనమాట.
అవునండి,
ఆయన ఇప్పుడు లేరు, పోయారు. అయినా లేదు, నన్ను చిన్నప్పటి నుంచి చూసేవారు వాళ్ళంతా. అమ్మాయి అయితే మంచి దైవభక్తి, పెద్దలన్నా చిన్నపిల్లలన్నా బాగా ఇష్టం. కృష్ణ థియేటర్ అని ఉండేది వాళ్ళకి సొంతంగా అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం మేము. మరి పిన్నమ్మ కూతురే కదా.
అవునండి.
అప్పుడు చూసినప్పుడు వాళ్ళు ఈ అమ్మాయి అయితే బాగుంటుంది. అలాగే మా ఇంకో ఆడపడుచు గారి కూతురు సీత ఉన్నారు అక్కడ, ఆమె వీళ్ళంతా నేను చూశాను, చాలా బాగుంటారు, మా మామయ్యకి అయితే బాగుంటారు అని అలా నన్ను మా అమ్మగారిని అడగటం జరిగిందండి. అమ్మగారు అప్పటికే ఒక సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది, అమ్మగారు నేను అన్నమాట. అయితే అమ్మగారు కొంచెం తల్లి వాళ్ళు ఆలోచిస్తారు కదా, రెండో పెళ్ళి, తర్వాత కృష్ణ పిల్లలు అది ఉంటారు, అది ఏవో అలా ఆలోచనలు ఉంటాయి కదా.
అవును.
అమ్మగారు ఆలోచిస్తే నాకు నేను ఒప్పుకున్నాను అనమాట, నాకు ఇష్టం, నేను చేసుకుంటాను కృష్ణరాజు గారు.
ఓహ్! మీ వైపు నుంచే వచ్చింది ముందు.
నా వైపు నుంచి. ఎందుకు అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి కదా, అలాంటి వ్యక్తి దొరకాలి కదా, నేను చేసుకుంటాను అనడంతో ముందుకు వెళ్ళటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే చెప్పడం జరిగిందని కృష్ణరాజు గారికి నమ్మకం లేదు. పూర్వం కాలంలోనే పిల్లల్ని బలవంతంగా ఒప్పించేసేస్తారు, అసలు ఆ అమ్మాయికి నిజంగా ఇష్టమో లేదో అని ఆయన కజిన్ బ్రదర్ని పంపించారు, నేతాజీ గారని నా దగ్గరికి. నేను వైజాగ్లో పిన్ని గారు ఇంటి దగ్గర అక్కడ ఉంటే ఆయన సీక్రెట్గా వచ్చి నన్ను అడిగారు అనమాట, కృష్ణరాజు గారు పంపించారు,
మీకు నిజంగా ఇష్టమేనా?
నాకు చాలా ఇష్టం అని చెప్పాను. అన్నాకే అది ఓకే చేశారు.
ఓకే, అదే అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా సినిమా వాతావరణం అంటే, సినిమా వాతావరణం అంటే మీకు ఇంట్లో ఏది ఉండదు అనుకోండి.
అట్లా జరిగింది మాకు.
రాజుగారు మొదటి నుంచి, కృష్ణరాజు గారు మద్రాసు రోజుల నుంచి నాకు తెలుసు.
అవును, చాలా
ఇంటి వాతావరణం ఇంటి వాతావరణం ఆఫీసు మళ్ళీ అదంతా వేరేగా ఉండేది, ఆ డిగ్నిటీ, ఆ సంప్రదాయం, అసలు ఇల్లు, కట్టుబాట్లు అవన్నీ మొదటి నుంచి మాకు తెలుసు.
అంతే. ఆయన ఒక డిగ్నిటీ వేరు,
కానీ మీరు అసలు ఈ సినిమా ప్రోగ్రామ్స్ లో
మా అమ్మగారు భయపడ్డారు. పెద్ద ఫ్యామిలీ, కృష్ణరాజు గారు ఫ్యామిలీ, అంతమంది ఆడపిల్లలు, చాలా అది అందరినీ సరే చూసుకోగలుగుతుందో లేదో, హ్యాండిల్ చేయగలుగుతుందో అమ్మగారు భయపడ్డారు. ఇవి వచ్చాక నేను చాలా ఈజీగా కలిసిపోవడం వాళ్ళతో, వాళ్ళందరినీ బాగా హ్యాండిల్ చేసుకోవడం, ఓన్ చేసేసుకున్నాను అందరినీ.
అదే
అది బాగా కృష్ణరాజు గారు ఇంకెంత అభిమానించారంటే నన్ను మామూలుగా కాదండి. మా ఫ్రెండ్స్ అనేవారు బెంగళూరు నుంచి అక్కడ, కృష్ణరాజు గారు మరి ఈ అమ్మాయి వచ్చింది కదా మీరు ఎలా ఉన్నారు అంటే, ఇదివరకు అసలు నాకు బీపీ రాలేదయ్యా అని, నన్ను బాగా చూసుకుంటుంది అని. అలాగే ఆ తండ్రి గారిని కూడా ఒకసారి అడగం వాళ్ళ బాబాజీని. ఆయన ఎప్పుడు కొడుకే చాలా గొప్ప అనేవారు, ఇంక వేరే వాళ్ళు గొప్ప అనేవారు కాదు. మీ కోడలు ఎలా చూసుకుంటుంది బాబాజీ అని ఒకరోజు అడిగితే, నీకన్నా బాగా చూసుకుంటుంది నాన్న అన్నారు. నాన్న అనేవారు కాదు. కృష్ణరాజు గారు షాక్ అయిపోయారు. ఇప్పుడు వచ్చి బాజీ ఎవరిని ఎలా అనలేదు నేను తప్ప అంటే నువ్వు చాలా నచ్చావు. మా మామగారు చాలా, ఇంకా నేను వచ్చాక ఆయన ఎంత ఆనందపడిపోయారంటే నేను కొడుకుని బాగా చూసుకుంటానని ఒక నమ్మకం ఆయన కుదిరింది. అలాగే పిల్లలంటే పరితపించారు. అప్పటికి పెద్ద పాప కూడా పుట్టింది. ఆయన కొడుకు ఆనందం, మనవరాలు పుట్టడం, ఇవన్నీ చూసుకొని ఆనందంగా వాళ్ళిద్దరూ హ్యాపీగా వెళ్ళిపోయారు అనమాట.
అదే అదే మీరు బాగానే సక్సెస్ఫుల్ గా రన్ చేశారు.
అదే అనమాట.
మీకు ఇతరత్ర మీకేమి ఇబ్బందులు కానీ ఎటు పక్క నుంచి
ఎప్పుడు లేదండి. ఏదైనా కూడా దాన్ని సమర్థవంతంగా మేము దాన్ని చేసుకోవటం అలవాటు. కృష్ణరాజు గారు కూడా చెప్పారు, నువ్వు ఎప్పుడు నువ్వేం చేస్తున్నావో, నువ్వు చేస్తున్నది మంచో చెడో నువ్వే తెలుసుకోవాలి తప్ప ఎవరో ఏదో అంటున్నారని మాత్రం నువ్వు ఎప్పుడు చేయొద్దు, బాధపడద్దు. నువ్వు బాధపడుతున్నావు అంటే ప్రతి ఒక్కరు ప్రతిరోజు బాధపెడుతూనే ఉంటారు. ఎప్పుడు వేరే వాళ్ళ మాటలు మంచో చెడో మనం అది మంచిదో చెడో మనమే తెలుసుకోవాలి తప్ప అసలు ఎప్పుడూ కూడా మనం ఇబ్బంది పడకూడదని చెప్పి ఆయన చాలా నేర్పారండి.
అవునా?
ఆయన నేర్చే సగం అన్నీ నన్ను ఈ రోజుకి ఇంత ధైర్యంగా ఉండగలిగే శక్తిని నాకు ఆయన ప్రసాదించింది.
అవును.